జరుగుతోంది అని అడుగుతున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం. కారు దిగి వెళ్తానని చెప్తున్నారు. కార్యకర్త మనకి చాలా క్లియర్ కట్ గా కనిపిస్తున్నారు. రక్తపు గాయాలయ్యాయి ఆయనకి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేశారు. ఆ నేపథ్యంలోనే కాన్వాయ్ దిగి ఆ కార్యకర్తతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఈ స్థాయిలో కొట్టారు అనేది ఆయన పోలీసుల్ని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. లాఠీ చార్జ్ ఏ విధంగా జరిగిందో, అలా ఎలా కొడతారనేది ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.